ఏపీ తెలంగాణ రాజకీయాల్లో ఒక చారిత్రాత్మక ఘట్టం ఈరోజు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక వరద బాధితులకి కోటి రూపాయల సాయం ఆంధ్రప్రదేశ్లో అందించిన పవన్ కళ్యాణ్ అదే కోటి రూపాయలని ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందించారు. గతంలో హైడ్రా ఏదైతే కూల్చివేతలని కొనసాగిస్తూ బఫర్ జోన్లని, నదీ పరివాహక ప్రాంతాలని, చెరువు ప్రాంతాలని కాపాడుతుందో ఆ అంశం పట్ల పవన్ కళ్యాణ్ స్పందించారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు అనే కోణంలో ఆయనను ప్రశంసించారు. ఈ పరిస్థితుల్లో ఆయన తెలంగాణలో ముఖ్యమంత్రి నివాసంలో రేవంత్ రెడ్డిని కలిసి కోటి రూపాయల చెక్ అందించి అనేక రాజకీయ అంశాల పట్ల వాళ్ళిద్దరి మధ్య చర్చ చోటు చేసుకున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక తాజా రాజకీయాల పట్ల కూడా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నట్లు కూడా తెలుస్తోంది. ప్రధానంగా ఏదైతే ఈ కూల్చివేతల అంశం పట్ల వారిద్దరి మధ్య చర్చకు వచ్చినట్లు కూడా తెలుస్తోంది. ఎంతటి వారినైనా ఎవరినైనా వదిలిపెట్టకుండా ఇటు చెరువు ప్రాంతాలను, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను కాపాడడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి తీరు, ముఖ్యమంత్రి పట్టుదల ప్రశంసనీయమనే కోణంలో కూడా పవన్ కళ్యాణ్ స్పందించినట్లు తెలుస్తోంది. మొత్తానికి ఏ ఏ ప్రాంతాల్లో అయితే వరద బీభత్సం సృష్టించిందో, వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయంగా ఉండాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ సూచించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఉన్నాయా అనే కోణంలో కూడా సమాలోచనలు జరిపి ఆయన సానుకూలంగా స్పందించి మానవత్వ కోణంలో ఇక ఆయన 1 కోటి రూపాయలు కూడా ఇటు ముఖ్యమంత్రి సహాయనిధికి అందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ అభిమానులు ఎక్కువగా ఉంటారు. పవన్ కళ్యాణ్ అంటే ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి ఆయనను ఒకసారి చూడాలి అనే కోరిక కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలో ఈ బాధిత కుటుంబాల్లో ఎవరున్నా సరే, ఎంతవారైనా సరే, ఎలాంటి వారైనా సరే వాళ్ళందరినీ ఆదుకోవాలి తెలంగాణ ప్రభుత్వం అనే కోణంలో ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొన్ని సలహాలు పవన్ కళ్యాణ్ చేసినట్టు తెలుస్తోంది. ఇక అదే కోణంలో ఆయన ఈరోజు ఆర్థికంగా కూడా తెలంగాణ ప్రజానికానికి వెంట ఉంటాం అనే సంకేతాలు ఇస్తూ ఆయన ఈరోజు కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధికి అందిస్తూ నేను కూడా ఉన్నాను తెలంగాణ ప్రజానికం వెంట అనే సంకేతాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది.